Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా షర్మిల ఎన్నికల ప్రచార తీరు, ఆమె ఓటింగ్ శాతం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరే విధంగా మీరే కృషి చేసినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గత ముఖ్యమంత్రి కుమార్తె అయినటువంటి ఏకైక కుమార్తె అయినటువంటి వైఎస్ షర్మిల వైఎస్ షర్మిల లేటుగా వచ్చింది రాజకీయంలోకి, ఆంధ్రాలోకి అడుగు పెట్టింది. లేటెస్ట్గా ఆమె చరిష్మా అనేది ఏమిటో చూపించింది. లేటుగా వచ్చినప్పటికీ, తక్కువ సమయం అయినప్పటికీ ఆమె ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర అధ్యక్షురాలుగా తీర్థం పుచ్చుకుంది. తీర్థం పుచ్చుకున్న అనంతరం ఆమె కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు పావులు కదిపింది. అతి తక్కువ కాలంలో షర్మిలతో పాటు దివంగత నేత వైఎస్ వివేకానంద కుమార్తె సునీతలు ఇద్దరు జోరుగా ప్రచారాన్ని మొదలు పెట్టారు. జోరుగా ప్రచారాన్ని మొదలు పెట్టడంతో అన్న అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డికి చెమటలు పుట్టించే విధంగా వాళ్ళు ప్రచార జోరును కొనసాగించారు. ఈ ప్రచార జోరు మహిళల గుండెల్లో సైతం, అటు తర్వాత పెద్ద నాయకుల సైతం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, వైకాపా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకుల్లో ఓ గుబులు పుట్టించింది. షర్మిల ప్రచారం, అటు తర్వాత సునీత ప్రచారం ఓటు ఏ విధంగా మారింది అంటే, దాదాపుగా వాళ్ళకి తక్కువ సమయం ఉన్నప్పటికీ ఎక్కడ చూసినా కూడా ఓటర్లు షర్మిలకు, అటు తర్వాత ముఖ్యంగా జగన్కు ఓటు వేసేందుకే నిర్ణయించుకున్నట్లు చర్చల్లో భాగంగా అక్కడక్కడ బూతుల వద్ద చర్చించుకోవడం గమనార్హం. ముఖ్యంగా ఎంపీ అవినాష్ రెడ్డి పేరు తక్కువే వినిపించింది అనుకోండి. అయితే భారీ మెజారిటీతో ఎంపీ అవినాష్ రెడ్డి గెలవాల్సిన అవసరం ఉంది. కానీ ఈసారి ఆ భారీ మెజారిటీ ఉండదు ఏమో, లేదా ఒకవేళ మొదటికే మోసం వస్తుందో ఏమో అన్నట్లుగా ఈ పోలింగ్ సరళి కొనసాగింది. ఒక పక్క జగన్కు ఓటు వేస్తూ మరో పక్క షర్మిలకు ఓటు వేయాలి అని ప్రజల్లో ఓ సంకేతం వెళ్ళినట్లు ఉంది. ఎక్కడ చూసినా పులివెందుల్లో, కడపలో ఇదే చర్చ. అయితే షర్మిల ముందుగానే ఒక ఆరు నెలలు ముందుగానే లేదా ఏడాది ముందుగానే ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి కడపలో ప్రచారాన్ని మొదలు పెట్టింటే ఆ తీరు ఆ కథ వేరు ఉండింది. అన్నలకు ఇద్దరికి చెమటలు పుట్టించే విధంగా ఆమె దూసుకుపోయే విధంగా ఉండేది. కానీ ఆమె లేటుగా వచ్చింది. అయినా కూడా షర్మిల చరిష్మా అనేది తగ్గలేదు. ఓటర్లలో బాగా ప్రచారం కొనసాగింది. ఒకవైపు వివేకానంద రెడ్డి హత్య, మరోవైపు వారి ప్రచార జోరు అందరినీ కూడా ఓటర్లను ఆకట్టుకున్నట్లు ఉంది. అందుకే షర్మిలకు ఓటు వేద్దాము అని పులివెందుల ప్రజానీకం, అటు తర్వాత కడప ప్రజానీకం నిర్ణయించుకున్నట్లు చర్చలు జోరు అందుకోవడం కడప పులివెందుల్లో ముఖ్యంగా ఈ ఓటర్లు ఇదే చర్చకు ప్రాధాన్యత ఇవ్వడం ఎన్నికల పోలింగ్ రోజు జరిగిందనేదే నా ఈ చిన్న వీడియో.